ఇక నెక్స్ట్ ప్రోమోలో శ్రీకర్ అవని దగ్గరికి వెళ్ళి కొన్ని పేపర్స్ తీసుకొని ఇవి తీసుకో అని ఇస్తూ ఉండగా ఏంటవి అని అడుగుతూ ఉంటుంది. అక్కడే అర్చన కూడా బయట ఉండి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. మన బంధం రద్దు చేసుకునే పేపర్స్, మన పెళ్లిని రద్దు చేసుకునే పేపర్స్ అని శేఖర్ చెప్తూ ఉండగా అంటే అని అవని అడగగానే విడాకుల పేపర్స్ అని శేఖర్ చెప్పగానే ఇక మాట విన్న అర్చన అలాగే అవని గుండెల్లో అగ్ని పర్వతం బద్దలైనంతగా షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఈ కంతలో వేదవతి నువ్వు శ్రీకర్ కి విడాకులు ఇచ్చేస్తే మేము శ్రీకర్ కి పెళ్లి చేసుకుంటాం అని చెప్పేసి అంటూ వేదవతి శేఖర్ చేతిలో ఉన్న విడాకుల పేపర్ లాక్కొని అవని చేతిలో పెట్టేసి 2 రోజుల్లో వీటి మీద సంతకాలు పెట్టి మాకివ్వు అని చెప్పేసి వేదవతి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ప్రసాదరావు కూడా ఏం మాట్లాడలేక అవని వైపు చూస్తూ బాధపడుతూ వెళ్తూ ఉంటాడు. శేఖర్ కూడా అలాగే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అవని మాత్రం షాక్ అయిపోతుంది. ఆ విడాకుల పేపర్స్ చూసుకొని ఏడుస్తూ ఉంటుంది. అవని సంతకాలు పెడుతుందా? నిజంగానే మాయాకి శేఖర్కి పెళ్లి జరుగుతుందా? ఏం జరగబోతుంది అనేది రానున్న ఎపిసోడ్స్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.